హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్లో ఇంకా అమ్మమ్మకి సంబంధించిన పెద్ద కర్మ పూజ అనేది షేర్ చేస్తున్నాను. ఇంకా నేను ముందే చెప్పిన కదా, నేను గుర్తు కోసం మాత్రమే, లైఫ్ లాంగ్ చూసుకోవడానికి మాత్రమే ఈ వ్లాగ్ అనేది అప్లోడ్ చేస్తున్నా. ఇంకా వేరే వేరే ఉద్దేశం అయితే కాదు. ఇంకేంటంటే ఈ రోజుతో ఇంకా అమ్మమ్మ వెళ్ళిపోతుందంట. ఈ రోజు వరకు మా మధ్యలోనే తిరుగుతూ ఉంటుందంట, మమ్మల్ని గుర్తుపడుతుంది, మమ్మల్ని పిలుస్తుంది. కానీ ఈ రోజుతో తను వెళ్ళిపోతుందంట. మెల్లమెల్లగా బంధాలన్నీ మర్చిపోతుందని అయ్యగారు చెప్తుంటే నిజంగా చాలా బాధ అనిపించింది. ఇంకా ఈరోజు పిండాలు పెట్టడంతో తను ఇంకా కంప్లీట్గా ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది, ఈ బంధాలన్నీ మర్చిపోతుందని అయ్యగారు చెప్పిండు. ఇంకా పూజ అనేది ఎలా జరిగింది అనేది షేర్ చేస్తున్నాను, చూసేయండి.
ఇంకా ఇట్లా అమ్మమ్మకి సంబంధించిన పెద్ద కర్మ పూజ అనేది చాలా ప్రశాంతంగా జరిగింది. ఇంకా మెయిన్ నాన్న చాలా ఓపికగా, చాలా ప్రశాంతంగా, ఎక్కడ కూడా చిరాకు పడకుండా చేసినాడు. అదే చెప్పిండు అయ్యగారు కూడా, తను చూసి ఈయన చేయగలడా అని అనుకున్నాడంట. కాకపోతే చాలా చాలా ఓపికగా చేసిండు. ఎందుకంటే తనే ఏజ్డ్, తను చేయలేని సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఎక్కడ కూడా చిరాకు పడలేదు. ఇంకా అమ్మమ్మ మా కోసం చాలా చేసింది. తన రుణం తీర్చుకోలేనిది. మా కోసమే కాదు, మా పిల్లల కోసం కూడా చాలా చేసింది. కాకపోతే ఈరోజు ఎంతో కొంత రుణం అయితే తీర్చుకున్నామని అయితే తృప్తి ఉంది. ఎందుకంటే ముగ్గురు అక్క చెల్లెలము ఇంకా పరిగెడుతూనే ఉన్నాము. ఈ పని కాదు, ఈ పని, ఆ పని కాదు, అన్ని పనులు చేసినాము పర్ఫెక్ట్గా. ఎక్కడ కూడా తక్కువ కావద్దు, ఎక్కడ కూడా తప్పు జరగద్దు, అన్నీ పర్ఫెక్ట్గా జరగాలని ముగ్గురము బాధ్యత మీద వేసుకొని అన్నీ కరెక్ట్ జరిగేలాగా చూసుకున్నాము. అదైతే ఒక సాటిస్ఫాక్షన్ ఇచ్చింది, ఎంతో కొంత అయితే రుణం తీర్చుకున్నామని. ఇంకా ఇంతే ఈ వ్లాగ్.